గౌరవనీయులు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా యువ నాయకులు మనకందరూ కూడా స్ఫూర్తి ప్రదాత అయినటువంటి గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర సమితి జెండా పండుగ నిర్వహించుకున్నాం. చాలా సంతోషదాయకం. ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్తలందరం కూడా సగర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ గల్లీ నుండి మొదలైనటువంటి ఈ పోరు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా ఢిల్లీ నడి వీధిలో కూడా తెలంగాణ భవనం, ఆత్మ గౌరవ భవనం కట్టుకుంటున్న సందర్భాన యావత్ తెలంగాణ రాష్ట్ర సమితి కార్యకర్తలకు అందరికీ కూడా ఒకరికొకరం పరస్పరం శుభాకాంక్షలు తెలుసుకుంటున్న సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని అందరం కూడా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ రోజు మరి మెదక్ పట్టణంలో కూడా గౌరవ ఎమ్మెల్యే గారి సూచన మేరకు ఈ రోజు మెదక్ పట్టణంలో వాడ వాడల ముఖ్యంగా ఈ రోజు ఇప్పటి వరకు వార్డు నంబర్ 15, 30, అదేవిధంగా 19, 1, 2 వార్డులలో కూడా జెండా ఆవిష్కరణ కార్యక్రమం పూర్తి చేసుకుని సెంట్రల్ ఫంక్షన్ అయినటువంటి అందరము పాల్గొనే విధంగా ఈ రోజు మరి ఇక స్థానిక చెమ్మాన్ మెదక్ పట్టణ చెమ్మాన్లో గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీద ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇదందరికీ ఎందుకంటే మనం అందరం కూడా ప్రతి కార్యకర్త, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా సంతోషం, గర్వించవలసినటువంటి విషయం. ఎందుకంటే అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టినప్పటి నుండి అనేక ఉద్యమాలు చేసి ఎన్నో రకాల కేసులకు కూడా భయపడకుండా, లాఠీ దెబ్బలకు కూడా భయపడకుండా జైలు జీవితాలు కూడా గడిపి ఈరోజు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకోవడమే కాదు, ఆ తెలంగాణ ఉద్యమ కెరటం కేసీఆర్ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అద్భుతమైనటువంటి ప్రగతి సాధిస్తున్న సందర్భంగా మనకు అందరికీ సంతోషం. ఇవాళ మేము పోయినట్లయితే ప్రజలు ఇందాకనే మరి వాడవాడల ప్రజల దగ్గరికి పోయినప్పుడు ఈ కేసీఆర్ గారికి రుణపడి ఉంటాం, చక్కగా ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చిర్రు, కళ్యాణ లక్ష్మి ఇచ్చినారు, అదేవిధంగా మిషన్ కాకతీయ ద్వారా పంటలు బాగా పండుతా ఉన్నాయి, కాళేశ్వరం లాంటి మహాద్భుతమైనటువంటి ప్రాజెక్టుల నిర్మాణం చేసిర్రు, రైతులకు 24 గంటల కరెంట్ ఇస్తా ఉన్నారు. ఈరోజు దళిత బంధు పేరు మీద దళితను కూడా ఆదుకోవాలని మంచి సంకల్పంతో ఒక నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి వాడ వాడల ప్రజానీకం అందరూ కూడా మనకందరిని కూడా ఆశీర్వదిస్తా ఉంటే తెలంగాణ రాష్ట్ర సమితి కార్యకర్తలు అందరం కూడా గర్వపడతా ఉన్నాం. తప్పకుండా ఇదే స్ఫూర్తిని కొనసాగిద్దాం. భవిష్యత్తులో కూడా తెలంగాణ రాష్ట్ర సమితి ఏ పిలుపిచ్చినా ఒక సుశిక్షితమైనటువంటి కార్యకర్తలుగా మనం భుజ స్కంధాల మీద చేసుకొని ముందుకు తీసుకుపోదాం. వచ్చే ఎన్నికలే కాకుండా గత కేసీఆర్ గారు మొన్నటి మీటింగ్ లో చెప్పినట్టు ఇంకొక 20 సంవత్సరాల పాటు కూడా తెలంగాణ రాష్ట్ర సమితికి తప్ప ఇంకో పార్టీకి తెలంగాణలో స్థానం లేదని చెప్పేసి ప్రజలే చెప్తున్నారు. కాబట్టి ఆ దిశగా మనం కూడా ప్రతి సంక్షేమ పథకాన్ని గడప గడపకు తీసుకుపోవాల్సినటువంటి గురుతర బాధ్యత మన అందరి మీద ఉన్నది. అధిష్టానం తీసుకున్నటువంటి ప్రతి చర్యను, అదేవిధంగా ప్రతి పథకాన్ని కూడా మనం తూచ తప్పకుండా అమలు చేస్తూ పేద ప్రజలకు అందే విధంగా కృషి చేద్దామని చెప్పేసి ఈ జెండా పండుగ సందర్భంగా ప్రతినబూనుతూ ఆ స్ఫూర్తిని నింపుకుంటూ మరి ఎంతో మంది అమరులు త్యాగాలు, చాలా మంది విద్యార్థుల త్యాగాలు, అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ లాంటి వాళ్ళు, విద్యాసాగర్ సార్ లాంటి వాళ్ళు చాలా మంది స్ఫూర్తిని తీసుకుని తెలంగాణ తెచ్చుకున్నాం. కాబట్టి వారందరినీ కూడా మరొకసారి యాది చేసుకుంటూ వారందరికీ కూడా నివాళులు అర్పిస్తూ ఈ పండగ ఈ రోజంతా కాదు మరి ఏదైతే పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా యువ నాయకులు మనకందరూ కూడా స్ఫూర్తి ప్రదాత అయినటువంటి గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర సమితి జెండా పండుగ నిర్వహించుకున్నాం. చాలా సంతోషదాయకం. ఇక్కడ ఉన్న కార్యకర్తలందరం కూడా సగర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ గల్లీ నుండి మొదలైనటువంటి ఈ పోరు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా ఢిల్లీ నడి వీధిలో కూడా తెలంగాణ భవనం ఆత్మ గౌరవ భవనం కట్టుకుంటున్న సందర్భాన యావత్ తెలంగాణ రాష్ట్ర సమితి కార్యకర్తలకు అందరికీ కూడా ఒకరికొకరు పరస్పరం శుభాకాంక్షలు తెలుసుకుంటున్న సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని అందరం కూడా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ రోజు మరి మెదక్ పట్టణంలో కూడా గౌరవ ఎమ్మెల్యే గారి సూచన మేరకు ఈ రోజు మెదక్ పట్టణంలో వాడవాడల ముఖ్యంగా ఈ రోజు ఇప్పటి వరకు వార్డు నెంబర్ 15, 30, అదేవిధంగా 19, 1, 2 వార్డులలో కూడా జెండా ఆవిష్కరణ కార్యక్రమం పూర్తి చేసుకుని సెంట్రల్ ఫంక్షన్ అయినటువంటి అందరము పాల్గొనే విధంగా ఈ రోజు మరి స్థానిక చెమాన్ మెదక్ పట్టణం చెమాన్లో గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీద ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇదందరికీ ఎందుకు అంటే మనం అందరం కూడా ప్రతి కార్యకర్త TRS పార్టీ కార్యకర్తలు అందరం కూడా సంతోషం గర్వించవలసినటువంటి విషయం. ఎందుకంటే అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టినప్పటి నుండి అనేక ఉద్యమాలు చేసి ఎన్నో రకాల కేసులకు కూడా భయపడకుండా, లాఠీ దెబ్బలకు కూడా భయపడకుండా జైలు జీవితాలు కూడా గడిపి ఈరోజు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకోవడమే కాదు, ఆ తెలంగాణ ఉద్యమ కెరటం కేసీఆర్ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అద్భుతమైనటువంటి ప్రగతి సాధిస్తున్న సందర్భంగా మనకు అందరికీ సంతోషం. ఇవాళ మేము పోయినట్లయితే ప్రజలు ఇందాకనే మరి వాడవాడల ప్రజల దగ్గరికి పోయినప్పుడు ఈ కేసీఆర్ గారికి రుణపడి ఉంటాం, చక్కగా ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చిర్రు, కళ్యాణ లక్ష్మి ఇచ్చినారు, అదేవిధంగా మిషన్ కాకతీయ ద్వారా పంటలు బాగా పడుతూ ఉన్నాయి, కాళేశ్వరం లాంటి మహాద్భుతమైనటువంటి ప్రాజెక్టుల నిర్మాణం చేసిరు, రైతులకు 24 గంటల కరెంట్ ఇస్తా ఉన్నారు. ఈరోజు దళిత బంధు పేరు మీద దళితను కూడా ఆదుకోవాలని మంచి సంకల్పంతో ఒక నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి వాడ వాడల ప్రజానీకం అందరూ కూడా మనకందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్ర సమితి కార్యకర్తలు అందరం కూడా గర్వపడతా ఉన్నాం. తప్పకుండా ఇదే స్ఫూర్తిని కొనసాగిద్దాం. భవిష్యత్తులో కూడా తెలంగాణ రాష్ట్ర సమితి ఏ పిలుపిచ్చినా ఒక సుశిక్షితమైనటువంటి కార్యకర్తలుగా మనం భుజ స్కంధాల మీద చేసుకొని ముందుకు తీసుకుపోదాం. వచ్చే ఎన్నికలే కాకుండా గత కేసీఆర్ గారు మొన్నటి మీటింగ్ లో చెప్పినట్టు ఇంకొక 20 సంవత్సరాల పాటు కూడా తెలంగాణ రాష్ట్ర సమితికి తప్ప ఇంకో పార్టీకి తెలంగాణలో స్థానం లేదని చెప్పేసి ప్రజలే చెప్తున్నారు. కాబట్టి ఆ దిశగా మనం కూడా ప్రతి సంక్షేమ పథకాన్ని గడప గడపకు తీసుకుపోవాల్సినటువంటి గురుతర బాధ్యత మన అందరి మీద ఉన్నది. అధిష్టానం తీసుకున్నటువంటి ప్రతి చర్యను అదేవిధంగా ప్రతి పథకాన్ని కూడా మనం తూచ తప్పకుండా అమలు చేస్తూ పేద ప్రజలకు అందే విధంగా కృషి చేద్దామని చెప్పేసి ఈ జెండా పండగ సందర్భంగా ప్రతిజ్ఞ పూనుతూ ఆ స్ఫూర్తిని నింపుకుంటూ మరి ఎంతో మంది అమరులు త్యాగాలు, చాలా మంది విద్యార్థుల త్యాగాలు, అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ లాంటి వాళ్ళు, విద్యాసాగర్ సార్ లాంటి వాళ్ళు చాలా మంది స్ఫూర్తిని తీసుకుని తెలంగాణ తెచ్చుకున్నాం. కాబట్టి వారందరినీ కూడా మరొకసారి యాది చేసుకుంటూ వారందరికీ కూడా నివాళులు అర్పిస్తూ ఈ పండగ ఈ రోజంతా కాదు, మరి ఏదైతే కమిటీలు అన్నామో బస్తీ కమిటీలు కావచ్చు, జిల్లా కమిటీలు కావచ్చు, పట్టణ కమిటీలు కావచ్చు, ఇంకో రాష్ట్ర కమిటీల వరకు కూడా ఈ స్ఫూర్తితో అందరం కూడా గౌరవనీయులు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా యువ నాయకులు మనకందరూ కూడా స్ఫూర్తి ప్రదాత అయినటువంటి గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర సమితి జెండా పండుగ నిర్వహించుకున్నాం. చాలా సంతోషదాయకం. ఇక్కడ ఉన్న కార్యకర్తలందరం కూడా సగర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ గల్లీ నుండి మొదలైనటువంటి ఈ పోరు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా ఢిల్లీ నడి వీధిలో కూడా తెలంగాణ భవనం ఆత్మ గౌరవ భవనం కట్టుకుంటున్న సందర్భాన యావత్ తెలంగాణ రాష్ట్ర సమితి కార్యకర్తలకు అందరికీ కూడా ఒకరికొకరు పరస్పరం శుభాకాంక్షలు తెలుసుకుంటున్న సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని అందరం కూడా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ రోజు మరి మెదక్ పట్టణంలో కూడా గౌరవ ఎమ్మెల్యే గారి సూచన మేరకు ఈ రోజు మెదక్ పట్టణంలో వాడ వాడల ముఖ్యంగా ఈ రోజు ఇప్పటి వరకు వార్డు నంబర్ 15, 30, అదేవిధంగా 19, 1, 2 వార్డులలో కూడా జెండా ఆవిష్కరణ కార్యక్రమం పూర్తి చేసుకుని సెంట్రల్ ఫంక్షన్ అయినటువంటి అందరము పాల్గొనే విధంగా ఈ రోజు మరి ఇక స్థానిక చెమాన్ మెదక్ పట్టణ చెమాన్లో గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీద ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇదందరికీ ఎందుకంటే మనం అందరం కూడా ప్రతి కార్యకర్త TRS party కార్యకర్తలు అందరం కూడా సంతోషం గర్వించవలసినటువంటి విషయం. ఎందుకంటే అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టినప్పటి నుండి అనేక ఉద్యమాలు చేసి ఎన్నో రకాల కేసులకు కూడా భయపడకుండా, లాఠీ దెబ్బలకు కూడా భయపడకుండా జైలు జీవితాలు కూడా గడిపి ఈరోజు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకోవడమే కాదు, ఆ తెలంగాణ ఉద్యమ కెరటం కేసీఆర్ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అద్భుతమైనటువంటి ప్రగతి సాధిస్తున్న సందర్భంగా మనకు అందరికీ సంతోషం. ఇవాళ మేము పోయినట్లయితే ప్రజలు ఇందాకనే మరి వాడవాడల ప్రజల దగ్గరికి పోయినప్పుడు ఈ కేసీఆర్ గారికి రుణపడి ఉంటాం, చక్కగా ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చిర్రు, కళ్యాణ లక్ష్మి ఇచ్చినారు, అదేవిధంగా మిషన్ కాకతీయ ద్వారా పంటలు బాగా పండుతా ఉన్నాయి, కాళేశ్వరం నుండి మహాద్భుతమైనటువంటి ప్రాజెక్టులు నిర్మాణం చేసిరు, రైతులకు 24 గంటల కరెంట్ ఇస్తా ఉన్నారు. ఈరోజు దళిత బంధు పేరు మీద దళితను కూడా ఆదుకోవాలని మంచి సంకల్పంతో ఒక నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి వాడ వాడల ప్రజానీకం అందరూ కూడా మనకందరిని కూడా ఆశీర్వదిస్తా ఉంటే తెలంగాణ రాష్ట్ర సమితి కార్యకర్తలు అందరం కూడా గర్వపడతా ఉన్నాం. తప్పకుండా ఇదే స్ఫూర్తిని కొనసాగిద్దాం. భవిష్యత్తులో కూడా తెలంగాణ రాష్ట్ర సమితి ఏ పిలుపిచ్చినా ఒక సుశిక్షితమైనటువంటి కార్యకర్తలుగా మనం భుజ స్కంధాల మీద చేసుకొని ముందుకు తీసుకుపోదాం. వచ్చే ఎన్నికలే కాకుండా గత కేసీఆర్ గారు మొన్నటి మీటింగ్ లో చెప్పినట్టు ఇంకొక 20 సంవత్సరాల పాటు కూడా తెలంగాణ రాష్ట్ర సమితికి తప్ప ఇంకో పార్టీకి తెలంగాణలో స్థానం లేదని చెప్పేసి ప్రజలే చెప్తున్నారు. కాబట్టి ఆ దిశగా మనం కూడా ప్రతి సంక్షేమ పథకాన్ని గడప గడపకు తీసుకుపోవాల్సినటువంటి గురుతర బాధ్యత మన అందరి మీద ఉన్నది. అధిష్టానం తీసుకున్నటువంటి ప్రతి చర్యను అదేవిధంగా ప్రతి పథకాన్ని కూడా మనం తూచ తప్పకుండా అమలు చేస్తూ పేద ప్రజలకు అందే విధంగా కృషి చేద్దామని చెప్పేసి ఈ జెండా పండుగ సందర్భంగా ప్రతినబూనుతూ ఆ స్ఫూర్తిని నింపుకుంటూ మరి ఎంతో మంది అమరులు త్యాగాలు, చాలా మంది విద్యార్థుల త్యాగాలు, అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ లాంటి వాళ్ళు, విద్యాసాగర్ సార్ లాంటి వాళ్ళు చాలా మంది స్ఫూర్తిని తీసుకుని తెలంగాణ తెచ్చుకున్నాం. కాబట్టి వారందరినీ కూడా మరొకసారి యాది చేసుకుంటూ వారందరికీ కూడా నివాళులు అర్పిస్తూ ఈ పండగ ఈ రోజంతా కాదు మరి ఏదైతే